Praise the lord. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరిట ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతి వాగ్దానము మీ జీవితంలో ఫలభరితం కావాలని, మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థనాపూర్వకంగా సిద్ధం చేసి మీ ముందు అనుదిన వాగ్దానాన్ని ఉంచుతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, పలువిధ శోధన కష్టములు ఆవరించుచుండగా, కదలకయున్న నా హృదయమును కదలక కాపాడుము, కదలకయున్న నా హృదయమును కదలక కాపాడుము. నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణం, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయము లేదు, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు నా జీవిత యాత్రలో. హల్లెలూయా. అద్భుతమైన అర్థాన్నిచ్చే పాట. మన జీవిత యాత్రలో ప్రభు పాదాల శరణు మనం కోరినప్పుడు ఆయన తప్ప వేరే ఆశ్రయము లేదని ఆయన ఎదుట మనం ఒప్పుకున్నప్పుడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నప్పుడు అనేక రకాల శోధన బాధల నుండి, కష్టాల నుండి మనల్ని విడిపించే దేవుడు, కదలక స్థిరపరిచే దేవుడు మన ప్రభు అని ఈ పాట చెప్తున్న సత్యం. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదహారో వచనం. అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. ఈ మాటలో భక్తుడు నేను దేవునికి మొర్రపెట్టుకుంటాను, యెహోవా నన్ను రక్షిస్తాడు అంటూ చాలా ధీమాను వ్యక్తం చేస్తున్నాడు. ఈ వచనంలో మనకు ఒక ప్రశ్న కనిపిస్తుంది, ఒక ధైర్యం కనిపిస్తుంది. మన దేవుడు మొర్ర పెడితే రక్షిస్తాడు అనేది ఒక ధైర్యము, భరోసాగా కనిపిస్తుంది. రెండవది, మనము ఎవరికి మొర్ర పెట్టుతున్నాము అనేది ప్రశ్న.
ఎవరికి మొరపెట్టాల్సిన అవసరం లేదండి, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అక్కర్లేదు అనేవారు ఎవరుండరు కదా. ఏదో ఒక సమయంలో మనము శ్రమలు, సమస్యలు పాలవుతుంటాం. అయితే నీ అవసరతలో, నీ కష్టంలో, నీ మొర్ర అంటే నీ విన్నపాన్ని, విజ్ఞాపనను, ఇంకా చెప్పాలంటే నీ గోడును, నీ గోలను ఎవరి దగ్గర పెడుతున్నావు? బైబిల్ చెప్తుంది, మనుషులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని. మనకు మేలైన దేవుడు ఉన్నాడు. మనము ఆయన్ను విడిచి మనుషుల చుట్టూ తిరుగుతాము, వస్తువులను ఆశ్రయిస్తాము. శ్రమలో అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చాను అనే మాట కీర్తనలో మనకు చూడవచ్చు. ఎప్పుడు మొర్రపెట్టాలి అంటే శ్రమలో. ఎవరికి మొర్రపెట్టాలి అంటే దేవునికి. ఇప్పుడు మన అందరి మీద, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ దగ్గర ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఒక శ్రమ వచ్చింది, భయంకరమైన తుఫాను. అది చాలా ప్రమాదకరమని, రక్షిస్తామని ప్రభుత్వం ప్రజల పట్ల ఎన్నో చర్యలు తీసుకుంటూ జాగ్రత్త వహిస్తుంది. ఒక లోతట్టు ప్రాంతాల వారిని మంచి స్థలాలకు, ఎత్తైన స్థలాలకు సేకరించి ప్రజలను అప్రమత్తం చేస్తుంది గవర్నమెంట్. గాలి తుఫాన్ నుండి రక్షించబడాలని మనందరం కూడా ఆశిస్తున్నాం. అయితే మన దేవుడు సృష్టికర్త, బలాఢ్యము గలవాడు, సర్వాధికారి, అన్నింటిపై ఆయనకు అధికారం కలదు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు, రక్షించుటకు సామర్థ్యం గలవాడు. మనుషులు, సంస్థలు ఎంత జాగ్రత్త తీసుకున్నా వారు వారి చేతనైనంత మాత్రమే రక్షించగలరు. ప్రకృతిపై వారికి అధికారం లేదు. సృష్టిని నియంత్రించే శక్తి ఎవ్వరికీ లేదు. అయితే మనము ఇలాంటి శ్రమలో ఉండి దేవునికి మొర్రపెట్టేవారిగా ఉండాలి. దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆయన రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మొర్రపెట్టే వారిగా గనుక మనం ఉంటే దేవుడు రక్షించడానికి ఆలస్యం చేయడు. రక్షిస్తాను అంటూ ఈరోజు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసుప్రభు ద్వారా దారి తప్పిపోయిన మనల్ని పాప ఊబి నుండి పైకి లేవనెత్తి రక్షించారు. బండ మీద మన పాదాలు స్థిరపరిచారు. మనము పాపులము కాదు, పరిశుద్ధులముగా ఎంచబడుతున్నాం. ఈరోజు నీ బ్రతుకు కాలంలో శ్రమల్లో కూడా రక్షించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. భయంకరమైన తుఫాన్ నుండి, ఇది భౌతికమైన గాలి తుఫాను కావచ్చు, కష్టాలు, వేదనలు, కన్నీళ్ళ రూపంలో తుఫానులా నీ జీవితాన్ని అతలాకుతలం చేసేయచ్చు. నీవు దేవునికి మొరపెడుతున్నావా? మరి నీ గోడును నీ దేవుని దగ్గర ఎదుట అప్పగిస్తున్నావా? ఆయన నీ మొరను విని ఊరకే ఉండువాడు కాడు, రక్షించుటకు సిద్ధంగా ఉన్నాడు. రక్షణ నీకు కలుగు చేసిన వాడు కాపుదలనివ్వాలని, రక్షించాలని ఆశిస్తున్నాడు. దేవునికి మొరపెడదాం, ఆయన ద్వారా రక్షణను పొందుకుందాం. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ప్రతి శ్రమ కాలంలోనూ, మా జీవిత కాలంలోనూ, ఈ ప్రకృతి వైపరీత్యాల కాలంలోనూ, ప్రతి స్థితిలోనూ నీ ఎదుట మొరపెట్టినప్పుడు నీవు రక్షించే దేవుడు అని మాకు మరొక్కసారి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. మా మా జీవితాలకు రక్షణను అనుగ్రహించావు మీ కుమారుని ద్వారా, ఆయన చేసిన సిలువ త్యాగం ద్వారా మమ్మల్ని రక్షించి ఉన్నావు, అందుని బట్టి స్తోత్రాలు. మా బ్రతుకులో వచ్చే ప్రతి కష్టం నుండి రక్షించేవాడవని, మీకు మొర్రపెట్టేవారుగా మేము ఉండాలని మీ మాటల ద్వారా బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ ఎదుట మొర్రపెట్టి నీ నుండి రక్షణను పొందుకునే భాగ్యాన్ని మా ప్రియులందరికీ దయచేయమని అడుగుచు, ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో ప్రతి ఒక్కరు మొరను ఆలకించి రక్షణను వేగంగా దయచేయమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you all and me as well. Thank you.